వాడు కడుపు మటుతో మనం ఇక్కడి నుంచి పారిపోతా విషయం ఆ విధములు చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను క్షమించువారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకోడి చాలా డేంజర్ అయితే లంగా కన్నా వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు చిట్టిద్ద కర్నూలు దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే డమాన్షులు హలో పెద్ద గారు రేగపట్పల వల్ల అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు పెద్ద గొడవ జరుగుతుంటాది నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టి నువ్వు చెంగల్ మామ ఏమైనాది కదే గారు రేపుపట్నంలో అల్లుడిక మీద గురువారెడ్ మటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు దాటిపోకూడదు ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి చూడకూడదండి రూల్ చాప్ ఒకసారి వెనక్కి చూడాలి ఏంటండి నీలాంటి పురోత కూడా నమ్ముకొని నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది అయ్యే బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా పని టెన్షన్ అవ్వండి

మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దా అది కాదు కాదండి సరే யாம் கடுப்பு அண்ணன் தட்டுதான் கட்டி தட்டுதான் நீ மாட்ட விட்டு இல்ல பனா புத்தகம் டீடைல் டீட்டெயில்ஸ் అర్థమైందా ఎందుకో అది సీవియా వాళ్ళతో రాకుండా గదములు సపరేట్గా ఏం చేస్తున్నారు చెప్తాను నేను పోయా చెప్తావా కాసేపు నోట్ బుక్స్ కొను

నీకు ఎంత డబ్బు కాల్ తందిస్తా కొత్తయి చెప్పమంటే మళ్ళీ చెత్తయి చెప్తావేంట్రా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ ప్రసాద్ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పోరా తక్క యాదవ ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ చేసావు అనుకో ఫోన్ కట్ చేసేస్తాను కొత్తయి కొత్తయి కొత్త ఏమన్నా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటాను వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం ఆ ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే కాడు వాడు నేను వాడుకుంటున్నాడు వేరే వాడిని లవ్ లవ్ నన్ను నమ్మించి వాడుకుంటావా అది కాదురా ఈ రోజు తాకేస్తాను తాగేవయ్య తాగే ఆ భద్రపగాడి ఇంతవరకు వరకు చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్రం జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగావు కాబట్టి సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనకండి మొత్తం నాశనం అయిపోతుంది ప్రసాద్ ప్లీజ్ ఏదో నోరు జారీ నేను మంచోడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయి అసలు చేయండి ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసి తినేయండి చెప్పజే పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నా నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe సరే 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉన్నం సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ ఆ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మనల్ని హైదరాబాద్ లో కలుస్తాను అన్నాడు స్టార్ట్ అవట్లేదండి సార్ ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నమో వెంట తీసారా దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ రమణ ఎయిర్పోర్ట్ పోనీ అమ్మ ఎయిర్పోర్ట్ ఏంటండి పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు ఆయన రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్లికే వస్తున్నారు హలో ఎవరైతేమణ ముద్దు పేరు వెంకీ వృత్తి వెంటుల ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరు ఎవరు పూజం చేసుకుపోయేవాడి ఇలా షాక్ ఏంటి ఏంటండి చచ్చిపోలేదు అతని సర్ప్రైజ్ చేద్దాం మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ ఏంటి ట్రాప్ నువ్వు రావాయ అని చెప్పి అక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ ఓడుతో పోయిన ఉంది మీ లవ్ స్టోరీ మీ మీము చెప్తే ఏం వాడుతాయా నువ్వు కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదయ్యా జరిగింది వాడిని అలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటకు పంపించేసి వాడు వచ్చే మనం అయిపోదాం ఓకే ఓకే కమ్మా అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మరి కొత్తలో వస్తుంది కదా సరలేవయ్యా బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి వెళ్ళి ఒక సారీ అని టాబ్లెట్ తీసుకురావడం ఏంటండి అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయ్యా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు వెళ్ళి అలాగే మీ మావయ్య సరిగ్గా చెప్పాడలేదో మీరు కూడా చెప్పండి మూవ్ ఆగు వాడు వెళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ ఏంటండి సారీ ఈ మాత్రం దాని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను

వాడుకుంటున్నారని చెప్పావు నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడు పొట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు అనేది పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీగా తీసుకెళ్తున్నాను కక్కని ఎక్కడికి తీసుకెళ్తున్నా నార్మల్ బస్ స్టాండ్ కదా చెప్తా నా నన్ను పూజని విడిదీయాలని చూస్తారా ఎవడన్నా మా మధ్యలో వస్తే కస్ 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 ఓ వెకి వెకి కూల్ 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 దెక్టిజీ ఈజీ దెక్టిజీ నో నా రిలాక్స్ ఇప్పటిదాకాన్న వాలెంట్ ట్యాంగిల్ చూశారు ఇప్పుడు నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తారు రండి అరే బా పిల్ల మంచి అంటే చూడ ముచ్చటగా ఉన్నది మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఈ పిల్ల మన వెంకన్న కోసమే పుట్టట్టుంది మా వెంకన్న ఉట్టి బుద్ధ అవతారం బుద్ధు ముచ్చట ముందుగాల నివ్వే శురు చేయాలి ఏంటి ఏంటి పిల్ల వెంకన్న కోడలిని తాజ్మహల్కి తోల్కపో అలాగే రండి ను రామ ఏ యూరప్ మీరు అడగనుక డిస్టర్బెన్స్ రే మైసమ్మ ఇలాగ మన గోడౌన్ లో బస్ ఏర్పడి

రోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు అమ్మ ఎప్పుడు అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలి అందుకే ముందుగానే అన్ని సమకూర్చాను ఏంటి ఏంటి పూజ ఏమైందండి మీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా ఒక్క నిమిషం అమ్మ పూజ ఎలా ఉన్నావు అమ్మా బాగున్నాను నువ్వేం భయపడకమ్మా వెంకి నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది అమ్మ పూజ ఇంకెప్పుడు ఇక్కడికి ఫోన్ చేయక అవసరమైతే మేమే ఫోన్ చేస్తాం ఎవరైనా వింటే ప్రమాదం అలాగే ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి నేనన్నా అప్పుడప్పుడు అబద్దాలు ఆడి వేసుకుంటాను మీరు అబద్దాలు ఆడరు ఎవరిని హర్ట్ చేయరు మరిలాగైతే బతకడం కష్టం సుమా అండి ఏంటి ప్రసాద్ గారు ఇది మనం ఇక్కడ కూర్చి దిక్కుమాలలో టీ తాగుతున్నాం వీళ్ళని చూస్తుంటే నా కళ్ళ ముందే వాళ్ళిద్దరికి పెళ్లి చేసేలా ఉన్నారు ఏం చేయమంటే భయ్యా సిచ్యువేషన్ అలా వచ్చింది

మీతో నిలసి చేసిన పాపాలకు నేను స్వచ్ఛమావలసిందేరా స్వచ్ఛ కావలసిందే చెప్పండి పూజ ఎవడిని అయితే ఇష్టపడినాదు వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాం ఎట్లా చేస్తావురా అది యాడు ఉందో ఎట్లుందో మా అవయ్యా పూజ ఎక్కడుందో మాకు తెలుసు ఎందరుకో గుడ్ న్యూస్ పూజ వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు ఇంట్లో వాళ్ళందరూ పెళ్లి కొత్తన్నారంట వెంటనే వచ్చేమన్నారు పెళ్లి కొప్పుకున్నారు